దావత్ చేసుకోక బాగా రోజులు అవుతుందిగా, రెడీ చేసుకోవాలి.
ఆహా అట్టా.
చేద్దాం ఫోను, బాబాయ్ చేద్దాం ఫోన్. హలో బాబాయ్, ఎక్కడున్నా?
పొలం కాడ ఉన్నా. పొలం
పొలం కాడ ఉన్నా, వస్తానా నేను. బా ఇవాళ kiran బాబు దగ్గర దావత్ ఎట్లా ఇప్పించుకోవాలి, ఇలా ఎంజాయ్ చేయాలి, మస్తు ఎంజాయ్ చేయాలి. దావత్ చేసుకున్నాడే, దావత్ చేసుకున్నాడే.
నీ బొందరా నీ బొంద.
అగో బాబాయ్ ఎక్కడున్నాడు? బాబాయ్ బండి నేనే ఉన్నది కానీ. బాబాయ్ బాబాయ్ ఒకసారి ఫోన్ చేద్దాం.
No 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 no, వద్దురా, కంట్రోల్.
బాబాయ్ ఎక్కడున్నావు? ఎక్కడా? వస్తాను వస్తాను.
ఓహో ఇది భలే ఉంది అబ్బా.
కనబడి వస్తానా. అమ్మ ఎవరు చూడలేగా?
అబ్బా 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 ఆహా అట్టా.
వచ్చేసా.
బాబాయ్ దావత్ ఎప్పుడు ఇస్తావే? ఇవ్వరాక పని చేసుకుంటూ ఉంటాను.
బాబోయ్ ఈ రొట్టెగడు వచ్చాడు.
ఏంద్రా నీకు దావత్ ఏమన్నారా? ఆ రోజు ఏమన్నావురా? అరే అబ్బి పొలం కాడ కట్టారా?
నేను రాను.
దావత్ ఇస్తారా?
నీ దావత్ అది నీ కథ అది పీకు.
నేను హర్ట్ అయ్యాను.
ఏంద్రా దావత? నీ సంగతి అని చెప్తా, పనంతా నీతో వేయించుకొని లాస్ట్కి నీ సంగతి చెప్తావా?
అబ్బా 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 ఆహా అట్టా.
పోయానా బాబాయ్, రేపు ఎక్కువ వచ్చే మనం ఇవాళ దావత్ చేసుకున్నాం బా.
అయ్య బాబోయ్ ఆకలేసేస్తుంది.
అరే ఎల్లుండి కైకిలో వస్తారు, ఆ లచ్చారు మొత్తం రెడీ చేసి పెట్టాలి. అది
ఎంతసేపట్లో ఎక్కుతాం?
ఎప్పుడు కైకిలో దొరుకుతలేరు, దొరికినాక ఈ బాధ బాధ అంతా ఎందుకు?
ఆపింక నీ సొల్లు.
నేను ఉన్నా కానీ నీకు ఎందుకు?
రే నువ్వు బాగా డెవలప్ అయ్యావురా.
దావత్ అని చేద్దాం ఫస్ట్.
సరే పడి ఒక్కటే ఒక్కొక్కటి ఎక్కుదాం.
ఒక్కోటి కాదు, నువ్వు మొత్తం మళ్ళీ ఎక్కినాకనే దావత్.
ఓహో ఇది భలే ఉంది.
సరే అయితే పద.
అరే నువ్వు దీంతో వడ్లేదు ఎక్కివన్నీ, నీకు అక్కడ పైప్ ఉన్నది, పైప్ వేరే మడికి.
మళ్ళీ వేస్తాడు.
సరే.
నువ్వు కింద పడ్డట్టు చేసి ఇంత పనంతా వేయించుకోవాలి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
నువ్వు కింద పడ్డట్టు చేసి ఇంత పనంతా వేయించుకోవాలి.
రే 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 ఏంట్రా ఇది?
ఏమైంది బాబాయ్, దెబ్బ తాకిందా? అరే ఊళ్ళో నేనే ఎక్కువ, ఇవన్నీ నాతోడు ఎక్కడైతే.
దేవుడా.
దావత్ అని ఆశపడితే పని అంతా అయిపోతానుగా.
దరిద్రం కొట్టేసింది భయ, దరిద్రం కొట్టేసింది.
ఎట్లయితే దావత్ వస్తుంది పట్టు.
ఎవడ్రా ఏదో సత్రకాయ మొహీనుని.
అరే అబ్బాయి మంచిగానే ఎక్కుతాను కదా, ఇవాళ ఇంత వడ్డన్నీ ఎక్కియాలి. ఇవాళ ఈయన తిక్కంతా కూర్చోాలి. ఇంటికి రారా అంటే బాగా వేషాలు వేసిండు వీడు. దీనికి దావత్ అయితేనే లొంగుతాడు.
ఆహా అట్నా.
బాబాయ్ మరి దావతులకు ఏం చెప్పినావే?
అది పిన్నికి చెప్పిందా ఫోన్ చేసి ఆల్రెడీ చికెన్ నుండి మటన్ అందుతుందట.
కొట్టేశారు. Fantastic, super, mind blowing, unbelievable.
సరే సరే మరి ఆయనతో ఎక్కత్తా అంత అయిపోతుంది. ఈ చికెన్ మటన్ చంపుడే.
No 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 వద్దురా, కంట్రోల్.
అబ్బా చెక్కుడు అయిపోయిందిగా, ఇక దావత్ అడుగుతా. బాబాయ్ అన్ని ఓట్లు ఎక్కింది ఏం లేకుండా ఎక్కిన.
మొత్తం ఏం లేకుండా? సరే పోంపా ఇక.
ఇంకా తగ్గదు కాలు నొప్పి
కొంచెం తొందర.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
పా. సరే పట్టును. మంచిగా అయిందా? మంచిగా అయిందా?
అరే ఈ విషయం అప్పటి నుంచి తప్పుడే అంటున్నారా?
ఏంటి బాబు అన్న?
ఓ కొడుకా,
షాక్ అయ్యావా?
దావతు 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 ఎంజాయ్ చేసే బొక్క అంకుల్ ఇట్లా ఎక్కేసి
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
బొక్క అంకుల్ ఇట్లా ఎక్కేసి దావతు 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 దావత్ చేసుకున్నాడు, దావత్ చేసుకున్నాడే.
దావతారని సంగతి చెప్తా ఇవాళ.
బాబాయ్ ఏమో గురుగుతానండి.
ఏ నేనేమన్నారా ఏమనలే, పిన్నికి చికెన్ మటన్ అనమన్నా అన్నిందో అండలే అని అనుకుంటాను అన్న.
సరే సరే పా మరి ఇప్పుడు పా, ఆకలి అవుతుంది బాగా.
బాగా అవుతుందా?
బాగా అవుతుంది.
సరే పా. అరే నువ్వు ఇక్కడ బండి కొని ఇంటికి తీసుకొస్తా.
సరే చెప్పండి తీసుకురా.
సరే చెప్పనా. దావతా ఇంకెట్లా మస్తు కొట్టాలి ఇప్పుడు చెప్తా ఈ సంగతి.
అబ్బా కాలు చేతి కడుక్కున్నా ఈ బాబాయ్ వచ్చారు ఇక్కడ కూర్చుంటా. ఆకలి బాగా అవుతుంది, ఇంకా అత్తడిగా వచ్చినాక చంపడే ఇక. బాబాయ్ ఎన్ని తెస్తాడు, నేను మాత్రం థమ్స్అప్ పక్కా తాగుతా. చికెన్ తినుకుంటే థమ్స్అప్ తాగుతా, నాకు థమ్స్అప్ పక్కా కావాలి. అవి బాబాయ్ వస్తాగా చికెన్ వచ్చింది, చికెన్ వచ్చింది బాబాయ్. చికెన్ ఏదే?
చికెన్ ఆరా పిన్ని మంచిగా మసాలా వేసి కారం వేసి ఉప్పు వేసి మస్తు వండిందట. కాకపోతే ఏమైందంటే లాస్ట్ దొంగ పిల్ల ఒకటి వచ్చి అలా మూత పెట్టిందట.
దేవుడా
చికెన్ ఎట్టడే
అదే
బా, ఇవాళ చికెన్ ఉమ్మ అనుకునే అయితే తర్వాత తింటే కానీ థమ్స్అప్ అయితే తెచ్చిండు.
దేవుడా.
అడగాలి తెచ్చినా
తెచ్చిండ్రా, థమ్స్అప్ లేకుండా ఉంటున్నారా?
మరి తే తే ఆడ కూర్చుంటే చెప్పను.
అలా ఊకోపు వస్తాను.
అబ్బా కవర్ పెద్దగా ఉన్నాయిగా, పెద్ద కవర్ చేస్తున్నట్టున్నాడు. అబ్బా థమ్స్అప్ తాడు ఇలా. బాబాయ్ వాటర్ బాటిల్ కాదే
వాటర్ బాటిల్ పిన్నికి లీటర్ పావు థమ్స్అప్ పెట్టు అన్నా కదరా, ఫోన్ చేసి అడుగుతావు. హలో, ఏ థమ్స్అప్ లీటర్ పావు పెట్టు అంటే పెట్టలేదా? పెట్టినా? ఎక్కడ పెట్టినా?
ఆపింక నీ సొల్లు.
కవర్లోనే ఉందా? అరే కవర్లోనే ఉందా అడుగు.
వీళ్ళు లేదు, నువ్వు ఎక్కడైతే నువ్వే చూపెట్టు మరి. అరే లేనే లేదు.
ఇగో ఉంది కదా.
షాక్ అయ్యావా?
అయితే బాబాయ్ నాకు అది
ఏం కదరా, మెల్లమెల్లంగా తాగు.
అలా అర్థమైందా నీకు?
తెప్పించుకున్నాడు, ఈ చిన్నది ఇచ్చిండు.
పోలా అదిరిపోలా.
నేను తిక్క బాగా కుదిరింది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.